అంగరంగ వైభవంగా యాదాద్రి వాసుడి కళ్యాణం దర్శించుకున్న లక్షలాది మంది భక్తులు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. వేద పండితుల వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల మధ్య ఆలయ తిరువీధుల ప్రాంగణం నమో నారసింహ, జై నారసింహ, గోవింద నామస్మరణతో మార్మోగింది. సమస్త దేవతలు, మహర్షులు, ప్రాణికోటి మొత్తం ఈ కళ్యాణ వేడుకను తనివితీరా వీక్షించారు. లోక కళ్యాణం కోసం జరిగిన ఈ మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయంలో రద్దీ దృష్ట్యా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. కళ్యాణాన్ని భక్తులు వీక్షించేందుకు ఆలయ పరిసరాల్లో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. స్వామివారి కళ్యాణంలో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. వీరితో పాటు జిల్లా కోర్టు న్యాయమూర్తులు పాల్గొన్నారు.
అపరంజి తరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం గుడిదాటి కదిలింది, తన వెంట నడిచింది, గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం.